ఈ మధ్యకాలంలో గుండె జబ్బుల కంటే ఎక్కువగా కనిపిస్తున్న ఒక సమస్య ఉంది, ఇదే కాలేయపు జబ్బు. మీ కాలేయం బాగుండాలంటే ఏం చేయాలి అంటే అనేక రకాల దురలవాట్లతోటి చాలామంది కాలేయాన్ని దెబ్బతీస్తున్నారు. చెడు వ్యసనాలతోటి హెపటైటిస్ బి, సి లాంటి ఇన్ఫెక్షన్స్కి లోనవుతున్నారు. ఇలాంటి వ్యసనాలను తగ్గించుకోవాలి. మెయిన్గా యాభై ఏళ్ళు దాటిన తర్వాత వైద్య పరీక్షలు చేయించుకోవాలి. దీంతో సమస్యను ముందుగానే గుర్తించవచ్చు. తేడా ఏమైనా ఉందనుకోండి, ఆహారంలో మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుంది. హెపటైటిస్ రాకుండా ముందుగానే వ్యాక్సినేషన్స్ చేయించుకోవచ్చు. ఒకవేళ కాలేయానికి హెపటైటిస్ బి లాంటివి సోకితే దీనికి నేల ఉసిరిక ఇలాంటి వాటితో తయారైన చక్కని ఔషధాలు ఉన్నాయి, వీటిని వాడుకోవచ్చు. కాలేయం దెబ్బతిన్నదనుకోండి అంత త్వరగా తెలియదు. అందుకని ఆల్ఫా ఫీటో ప్రోటీన్ అంటే ఏఎఫ్పి అంటారు. అలాగే ఇంకా ఎంఆర్ఐ, సిటీ స్కాన్ లాంటివి చేయించాల్సి ఉంటుంది. కాలేయానికి ఏ జబ్బు చేసినా దానికి అదే తగ్గించుకునే నేచర్ ఉంటుంది. దానికి మనం చక్కని ఆహార విహారాలతోటి ఔషధాలతోటి కాంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.